జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని జ్ఞానోదయ డిగ్రీ అండ్ పీజీ కళాశాల వారి ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. విద్యార్థులతో రకరకాల ముగ్గులు పోటీ నిర్వహించడం జరిగింది. సంక్రాంతి సంబరాల్లో భాగంగా సంక్రాంతి అలంకరణలో పాలు పంగించడం, సంక్రాంతి పండుగకు గారెలు, సకినాలు, అరిసెలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఇల్లందుల శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు మన పండుగ సాంప్రదాయాన్ని తెలిపేందుకు ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కాలేజీలో నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో correspondent Illandula Srinivas, principal Santosh, vice principal Raju, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఫోన్ మా దగ్గర ఉంది, పిల్లల దగ్గర ఉంది.
వద్దు వద్దు ఇక, వద్దు, మళ్ళీ సెట్ కాదు.
ఎక్కడన్నా కనిపిస్తే చెప్పండి. ఇక్కడ కూడా ఈ కాలు కూడా. లంచ్ చేసేది. ఏ వద్దు వద్దు.
వెనకాల మీరు సార్, వాళ్ళు లోపల కొనుండ్రు.
రాదు సార్, కొద్దిగా బ్యాగ్స్ మంచిగా కుల్ల కుల్ల వస్తారు.
ఇక ఇద్దరు పిల్లలు, ఓన్లీ ఇద్దరు పిల్లలు వస్తలేరు.
వాళ్ళు ఇద్దరు రమ్మను, ఇద్దరు రమ్మను, ఇద్దరు రమ్మను.
వాళ్ళిద్దరే, అందరు వస్తుర్రు. ఇంకొక అమ్మాయి. ఇటు కూర్చోమ్మా, కూర్చో. రైట్, ఇప్పుడు అందరు వస్తుర్రు చూడండి.
ఏ నువ్వు పోవే.
చూడండి అమ్మా. సార్, సార్, ఎవరిని ఎవరు సెట్ చేయకండి, చూడండి.
ఓకే, ఎవరు చూసుకోరు ఇక.
అట్లే ఉండండి సార్. నువ్వు వెనుకకు రా.
నేను రావాలా?
Happy Sankranti, happy Sankranti.
ఇట్లా పడిపోద్దాం మీరు.
మెట్పల్లిలో జ్ఞానోదయ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో సంక్రాంతి సంబరాలని బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, తర్వాత భోగి మంటలు చేయడం జరిగింది. అందరూ కూడా సకినాలు, గారెలు, అరిసెలు అన్ని పిల్లలు చేసి ఆ దేవుని దగ్గర పెట్టి పూజించడం జరిగింది. భోగి మంటలను ఆడుకోవడం జరిగింది. అట్లాగే పాలు పొంగేయడం జరిగింది. పొంగొచ్చిన తర్వాత అందరూ సంతోషం కొద్దీ చప్పట్లు కొట్టి కేరింతలు వేసారు అందరు పిల్లలు కూడా. ముగ్గుల పోటీలో చాలా మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సంక్రాంతి రోజునాడు నువ్వులు బెల్లం కూడా పంచుకోవడం జరిగింది. నువ్వులు బెల్లం తిని నూరేళ్ళు బతుకు, తీగ తిని తీగ మాట్లాడే సాంప్రదాయాన్ని, ఈ యొక్క సంక్రాంతి పండగ సాంప్రదాయాన్ని ఈ దేశం ముందు కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ముగిస్తుంది.
సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈరోజు పిల్లలందరూ ముగ్గుల పోటీల్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందరూ చాలా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది. ఈ పండగ వాతావరణాన్ని ఈ కళాశాలలో ఇంట్లో ఏ విధంగా పండగ జరుపుకుంటామో కళాశాల ఆధ్వర్యంలో కూడా అదే విధంగా పండగ నిర్వహించుకోవడం జరిగింది. పిల్లలందరికీ ప్రత్యేకంగా పండగ యొక్క సంప్రదాయాలు, మన సంస్కృతిని తెలియజేయడం అనేటువంటిది జ్ఞానోదయ డిగ్రీ కళాశాలలో ఈ పండగ విశిష్టతను తెలియజేయడం జరిగింది.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మా జ్ఞానోదయ డిగ్రీ కళాశాలలో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. అందులో ముగ్గుల పోటీలు, భోగి మంటలతో అలంకరించారు. ముగ్గుల పోటీలో అందరూ పాల్గొన్నారు. మన సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. మన తాతల కాలం నుండి సంక్రాంతి సంబరాలను నిర్వహించుకుంటున్నారు. సంక్రాంతి సంబరాలు అనగా ముందుగా ముగ్గులు గుర్తుకొస్తాయి. రంగురంగుల ముగ్గులతో ఎంతో సంతోషంగా పిల్లలందరూ ముగ్గులు ఇంటి ముందర వేస్తూ చాలా సంతోషంగా ఉంటారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను ప్రతి ఇంట్లో అందరూ ఘనంగా జరుపుకుంటారు. రకరకాల పిండి వంటలు.